హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. నేను వన్ బౌల్ తీసుకొని అందులో oil, onions, ginger garlic paste fry చేసుకున్నానండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక కరివేపాకు యాడ్ చేయాలండి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ ఫ్రై పప్పులో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రై. ఇప్పుడు చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై అయ్యాక వన్ బై వన్ వేయాలండి. ఫస్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ ఇంకా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మొత్తం వన్ టైం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది. ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి టేస్టీగా. ఈ వీడియో నచ్చితే please like and share and subscribe.